శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే అష్టమోధ్యాయ ప్రారంభః. రాజోవాచ మచ్చిత్తేత్ అధిక సందేహో వర్తతే బ్రహ్మనందన తన్నాశయాద్యమో బ్రూహి తద్వక్ష్యామి తవ ప్రభో. రాజు అడుగుచున్నాడు, వశిష్ఠ మునీంద్ర, నా మనస్సులో గొప్ప సందేహములు కలిగినది. ఆ సందేహము తెలిపెదను, దాన్ని నశింపజేయము. త్వత్తో మయా శృతం విప్ర సూక్ష్మధర్మస్య లక్షణం తథావిధం పాతకంచ నిందితం విబుధాధిపః బహుపాపరతానాంచ వర్ణసంకరకారిణాం ఆచారహితానాంచ దుర్జనానాం మహామతే ప్రాయశ్చిత్తైస్తు పూయంతే త్రయీ విద్యాది సంభవైః కృత్వా గురూణి పాపాని మానవా దుష్టబుద్ధయః ధర్మలేశేన తే సర్వే కథం యాంతి హరేః పదం. మీరు నాకు ధర్మ సూక్ష్మమును చెప్పినారు, పాతకముల్లో గొప్పదానిని చెప్పినారు. అయితే వర్ణసంకరకారకములైన మహాపాపములు చేసి దుర్జనులు వేదత్రయోక్తములైన ప్రాయశ్చిత్తములు చేసుకుని పరిశుద్ధులగుదురని ధర్మశాస్త్రములందు చెప్పబడి ఉండగా మీరు ధర్మలేశము చేతనే పరిశుద్ధులై హరిలోకమును పొందుదురని చెప్పినారే, అది ఇట్లు సంభవమగును. బ్రహ్మన్ బహూని పాపాని గురూణి వివిధాని చ ప్రాయశ్చిత్త విహీనాని కృత్వా యాంతి కథం హరిం జ్ఞాత్వా సర్వాణ్యనంతాని పాతకాని నరః క్వచిత్ దిష్ట్యోపలబ్ధధర్మేణ కథం యాంతి హరేః పదం. ఓ మునీశ్వర, అనేక మహాపాతకములు చేసి ప్రాయశ్చిత్తములను చేసుకొనుక ఎట్లు హరిలోక నివాసులగుదురు? అనంత పాతకములు చేసి ఈ పాపములు గొప్పవనియు వీటికి ప్రాయశ్చిత్తములు చేయించుకోవలననియు తెలిసియు అట్లు చేయక దైవవశము చేత సంభవించిన కార్తీక దీపదానాది పుణ్యముల వలన వైకుంఠము పోవుట ఇట్లు సంభవించును. మహావజ్రగణంకించి నఖాగ్రేణ మదో యథా కచ్చూర్ణీ కురుతే విప్ర న కదాచిత్తభ్యర్థం.
స్వయం గృహాంతరే స్థిత్వా అగ్నో దత్వాభ్యమగ్ననత్ జ్వలంతమగ్నిమగ్నోపి ఆచమ్యేచ్చులకోదకాత్. మహానదీ ప్రవాహేతు స్వయం గత్వా తతః పునః తృణసంగ్రహణం కృత్వా తథాధారో భవేన్న చ. మహాదుర్గం సమారుహ్య తత్శృంగాత్ పతితో నరః తదంతరాళ తిలకాగ్రహ కేశ భవేత్ సుఖం. గురుం దుష్కృతమాశ్రిత్య అల్పేన సుకృతేన చ సకథంచ విముచ్యేత పాతకే నాత్యసంభవం. ఇదం మమ సమాచక్ష్వ శ్రోతॄణాం విస్మయావహం. స్వల్ప పుణ్యము చేత అధిక పాపములు నశించవనుట విషయమై దృష్టాంతములు చెప్పుచున్నాడు. గండ్రగొడ్డలి మొదలైన ఆయుధముల చేత భేద్యము గాని వజ్రపర్వతము గోటి చివర భాగము చేత చూర్ణము చేయుటకు శక్యమగున? తాను లోపల నుండి గృహమునకు అగ్ని ముట్టించి మండుచుండగా తెలియని వాడి వలె ఉండి పురినెడు నీళ్లు అనగా చేతికి వచ్చినన్ని జలము ఆ మెండెడి అగ్ని మీద చల్లిన ఎడల ఆ అగ్ని ఆరునా? మహానదీ ప్రవాహంలో స్వయంగా పడి కొట్టుకొని పోవచ్చు గడ్డి పరకను ఆధారంగా చేసుకొని దరికి చేరిన స్వయముగా గొప్ప పర్వతం ఎక్కి అక్కడి నుంచి క్రిందకి పడుతూ మధ్యనున్న చిన్న తీగను పట్టుకున్న ఎడల పడకుండా ఆగునా? ఇట్టి దృష్టాంతములను బట్టి చూడగా అధికములైన పాపములను చేసి స్వల్ప పుణ్యము చేత వాటిని నశింపచేయుటకెట్లు శక్యమగును? ఆ సంశయమును నాకు నశింపచేయుము. నాకే కాదు వినువారికి అందరకు కలిగడి సందేహమే. కార్తిక్యాం మాఘవైశాఖే ధర్మసూక్ష్మం త్వయోదితం బహూని పాతకాన్యేవ హ్యోదితాని త్వయా మునే తత్సర్వం విలయం కుర్యాత్ స అల్పైనైవ చ సాంప్రతం. కార్తీక మాఘ వైశాఖ మాసములందు చేసిన స్వల్ప పుణ్యమే అధిక పాతకములను నశింపచేయునని మీరు చెప్పినారు. అది ఎట్లు సిద్ధించును? సూత ఉవాచ ఇతి భూప వచశ్రుత్వా మందస్మేర ముఖాంబుజ ఇదమాహ ప్రహృష్టాత్మ రాజానం విస్మయాన్వితం. సూతుడు చెప్పుచున్నాడు. ఈ ప్రకారముగా రాజు మాట విని వశిష్ఠ మునీంద్రుడు చిరునవ్వు నవ్వి సంతోషముతో స్వల్ప పుణ్యము చేత గొప్ప పాపములెట్లు నశించును అని ఆశ్చర్యంతో కూడుకొని ఉన్న రాజుతో ఇట్లనియే.
వశిష్ఠ ఉవాచ శృణు రాజన్ ప్రవక్ష్యామి సాధు సాధు విమర్శనం మయాప్యాలోకితం సర్వం వేదశాస్త్ర విచారణం తత్ర ధర్మాహ్యనంఖ్యాతా బహుసూక్ష్మతరా నృప దృశ్యంతే అహం ప్రవక్ష్యామి త్వం మా కుర్వత్ర సంశయం. ఓ రాజా వినుము, మంచి విమర్శన చేసినావు. నేను కూడా విచారించినాను. వేదశాస్త్ర పురాణములను విచారించగా ధర్మములలో సూక్ష్మములున్నట్లు తెలిసినవి. అట్టి సూక్ష్మ ధర్మములయు ఎంత పనినైనా చేయ సమర్థములు. ఒకానొకప్పుడు గొప్ప పుణ్యము కూడా స్వల్పమైపోవును. ఒకప్పుడు స్వల్ప పుణ్యమే అధిక ఫలప్రదమగును. కనుక ఈ విషయమందు సందేహముందుకము. చెప్పెదను, సావధానముగా వినుము. గుణత్రయాన్వితా ధర్మాః రాజన్ శాస్త్రేష్వవస్థితాః సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః. అట్టి భేదమెట్లుగానంటే ధర్మములు గుణత్రయముతో కూడుకొని స్వల్పాధిక్యములుగను, గుణములు సత్వము రజస్సు తమస్సు అనునవి మూడు. ఈ మూడు గుణములు ప్రకృతి వలన కలిగినవి. ప్రకృతి అనగా మూల ప్రకృతి అనగా మాయా. యో ధర్మసత్వం ఆలంబ్యాత్ తం సూక్ష్మం వయో విదుః ప్రాయశ్చిత్తాన్యశేషాని తపః కర్మాన్వితాని వై రజోన్వితాని రాజేంద్ర భూయో జన్మప్రదాని చ. ఇదం కృతాకృతఫలం యద్ధర్మం ప్రోచ్యతే బుధైః తద్ధర్మం తామ సంప్రాహు నిష్ఫలం పృథివీపతే. అందులో సత్వము వలన చేయబడిన ధర్మము మును సూక్ష్మమందురు. ప్రాయశ్చిత్తములన్నయు తపస్సు కర్మకాండమంతయు రజోగుణము వలన కలిగినవి. తమో గుణము వలన చేసిన ధర్మము తామసము అనబడును. ఇది నిష్ఫలము. తస్మాత్ సాత్విక ధర్మంతు తే సూక్ష్మం కథితం మయా లేశం వాజాయతే రాజన్ సమృద్ధి కాలయోగతః. ఇందులో సత్వగుణముతో చేయబడిన ధర్మమునకు సూక్ష్మమని నీకు చెప్పి తిని, అది కొంచెమైనను కాలయోగము వలన వృద్ధి నొందును. అదేశకాలయేదాన అపాత్రే ప్రతిపాదితం విధిహీన మంత్రంచ ధర్మం తత్తామసం విదుః. దేశమనగా పుణ్యక్షేత్రము, కాలమనగా పుణ్యకాలము, పాత్రమనగా యోగ్యుడైన బ్రాహ్మణుడు. ఈ మూడు విధములు యోగ్యతను విచారించకయు నిధిరహితముగాను మంత్రరహితముగాను చేయు దానాధికము తామసమనబడును. ఇది ఎంత గొప్పదైననో పాపనాశనము సామర్థ్యము కలగనిది కాదు.
కాలదేశం సవిజ్ఞాయ ధర్మం యః కురుతే నృప తదక్షయఫలం ప్రోక్తం ముక్తిహేతుర్న సంశయః. దేశకాల పాత్రములను విచారించి చేసిన ధర్మము అక్షయమై మోక్షహేతువగను. యదాధికం వా స్తోకం వా కాలం విజ్ఞాయ మానవః విచారితార్థం కుర్వీత గహనా కర్మ పద్ధతి. ధర్మము అధికమో స్వల్పమో కాలమును బట్టి విచారించి నిశ్చయించవలెను. కర్మ పద్ధతి దుర్విజ్ఞేయము అనగా కర్మ సరిణి ఇట్టిదని నిశ్చయించుకున్నట్టుకు వీలు లేదని భావము. లభంతే తేన సౌఖ్యాని దుర్లభాని మహీపతే జ్ఞానేనాప్యథవా అజ్ఞానాత్కాలే దేశై చ దైవతః కరోతి ఫలమక్షయం జాయతే నాత్ర సంశయః. అట్లుగా దేశకాల విచారణ చేసి చేసిన ధర్మం వలన సుఖమును పొందుదురు. కాబట్టి జ్ఞానము చేత గాని అజ్ఞానము చేత గాని దేశకాల పాత్ర విచారణ చేసి చేసిన ధర్మము అక్షయ ఫలమిచ్చునని ఇందుకు సందేహము లేదు. కాష్టభారాన్ సమాదాయ సన్నివేశ్య నగోపమాన్ తత్ర గుంజాఫలం మాత్రమగ్నిం నిక్షిప్యతాన్ దహేత్ గృహే సంతమసే వ్యాప్తే దీపేనాల్పేన జాద్యుతః తమిశ్రం వినిహంత్యాశు ధర్మోల్పో వాధవాన్ నృపః యథా కర్దమనీరేతు స్నాత్వా భూయోతి నిర్మలే జలే స్నానేన రాజేంద్ర నిర్మలో జాయతే తథా. అల్పపుణ్యము చేత అధిక పాపములు నశించుననుటకు దృష్టాంతములు చూపబడుచున్నవి. పర్వతము ఎత్తున కట్టెలను పేర్చి అందులో గురువిందగింజంత అగ్నిని ఉంచిన ఎడల ఆ కట్టెలన్నయు భస్మమగుట లేదా? గృహమంతయు చీకట్లు వ్యాపించగా చిన్న దీపమును వెలిగించినంతలో ఈ చీకట్లు నశించుట లేదా? చిక్కగా ఉన్న బురద నీటిలో ఎంతకాలము స్నానము చేసినా చివరకు నిర్మల జలమందు ఒకమారు స్నానమాచరించిన ఎడల ఆ మురికి పోవుట లేదా? అల్పం బాజేన కేనాపి హ్యజ్ఞానేనాధివాసకృత్ నామంసకీర్తరాన్విష్ణో దహ్యతే బహుపాతకాః. విష్ణు సంకీర్తనం రాజన్ కీర్తయే జ్ఞానమోహితః క్షయత్యఘం మహాదపి వేణుగుల్బమివానలః. అజ్ఞానము చేత గాని జ్ఞానము చేత గాని చేసిన పాపములు అధికముగా నిస్వల్పముగా గాని హరినామ సంకీర్తనతము వలన నశించును.
మహిమ తెలియక చేయబడిననైనను హరినామ సంకీర్తనముచే పాపములన్నయు అగ్నివలెనే నశించును. పురా కశ్చిద్దురాచారో విప్రనూనుర అజామిళః దాసీపతిః క్రూరకర్మ దాసీ సంసర్గలాలసః కన్యాకుబ్జే సతన్విష్ఠో నామ్నా వై సహుబహుశ్రుతః తస్య భార్యా ధర్మవతి సాధ్వీ పతిపరాయణ తస్య చాంతరితే కాళే సంజాతో అజామిళస్తదా. పైన చెప్పిన విషయమై ఒక కథను చెప్పెదను వినుము. పూర్వకాలమందు కన్యాకుబ్జమను క్షేత్రమందు వేద వేదాంగ పారంగతుడైన సత్యనిష్ఠుడనకు బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణునకు పతివ్రతయు ధర్మాత్మురాలునకు భార్య కలదు. వారిరువురకు చివర కాలమున అజామిళుడు అను ఒక కుమారుడు పుట్టెను. అజామిళుడు దురాచారుడును దాసీ భర్తయు హింసకుడు నిత్యము దాని సాంగత్యమందు ఆసక్తి కలవాడు అయి ఉండెను. అట్టివాడు స్వల్ప పుణ్యము చేత అనగా తెలియక చేసిన హరినామ సంకీర్తనము వల్ల తరించెను. పూర్వకర్మానురోధేన సోభవత్ప్రాప్తయౌవనః కస్యచిత్ ద్విజముఖ్యస్య దుర్మార్గస్య చ భూమిప గృహదాసీపతిశ్చాసీత్ పూర్వకర్మానుబంధతః మాతరం పితరం హిత్వా మదనావేళమోహితః తయా సమం సతన్వంగ్య పానభోజనభక్షణైః కామశాస్త్రకలాపైశ్చ పరిరంభణచుంబనైః అజామీళస్తయా దాస్య ఏమే కామనిమోహితః సర్వకర్మాణి సంత్యజ్య వేదశాస్త్రోదితాని చ. ఆ అజామిళుడు పతివ్రతను విడచి ఎట్లు యవ్వనం రాగానే ఒక దుర్మార్గ బ్రాహ్మణుని ఇంట్లో దాసితో సంగమము చేసి ఆమె యందే ఆసక్తుడై తల్లిదండ్రిని విడిచి కామాతురుడై ఆమెతోనే జలపానము భోజనము శయనము జరుపుచు వైదిక కర్మలను విడిచి కామశాస్త్ర కలాపములను చేస్తూ ఆలింగన చుంబనాది కర్మలందు ఆసక్తి గలివాడి ఆ దాసితోనే నిరంతరము కాలము గడుపుచుండెను. చక్రున్ నిష్కాసయతాం తత్రతం తదా బాంధవాః పరే పరిత్యజ్య తతో లజ్జాం విప్రసూనో సుపాపతీః తస్మిన్నేవాంత్యజభువం ప్రాప్య తత్సద్మచాశ్రితః పశుపక్షిమృగాదీనాం హంత్వా తన్మాం సజీవనః.
స్వవాగురిక శరీయుక్తో వనే హింసాపరాయణః దాస్యామం చ చారాసౌ వనే దుష్టమృగాకులే. ఆ అజామిలుడిట్లు కులాచార భ్రష్టుడి అంతలో బంధువులందరూ అతనిని గృహము నుంచి వెళ్ళగొట్టిరి. అజామిలుడు ఆ ఊరిలోనే ఒక చండాలుని ఇంట్లో నివాసము చేసుకుని నిత్యము దాసితో కూడి కుక్కలను ఉచ్చులు వేసి మృగములను పట్టుకుని వాళ్లను వెంటబెట్టుకుని అరణ్యమునకు పోయి పశువులను పక్షులను మృగములను చంపి వాటి మాంసమును భుజింపును కాలమును గడుపుచుండెను. కదాచిత్ సాలవృక్షే సామధుదృష్ట్వారుహన్ నృప భగ్నశాఖాపతద్భూమౌ మరణం సముపాగత. ఇట్లుండగా ఒకనాడు దాసీరు కళ్ళు త్రాగుదామని ఆశతో తాడి చెట్టెక్కి కొమ్మ విరిగి కిందపడి మృతి పొందెను. అజామీలస్తతో దృష్ట్వా రాజన్ ప్రాణధనేశ్వరీం స్వపురస్వాస్త్య బహుదా విలలాపాకులేంద్రియః గిరిగతేన్మహారాజన్ తాం విసృజ్య గృహం గతః. తరువాత అజామీలుడు భార్యను చూచి తన ప్రాణముల కంటే అధిక ప్రియమైనది కనుక చచ్చిన శవమును తన ముందర ఉంచుకుని వికలుడై బహుశోకించి తరువాత దానిని కొండబిలమందు పాతవేచి ఇంటికి పోయెను. తతస్తస్యా సుతాతన్వి సురూపా ప్రాప్తయౌవనౌ తాం దృష్ట్వా సచ పాపాత్మ తజోరేమి చిరనృప. అజామీలుడు తరువాత యవ్వనవంతురాలైన ఆమె కూతురును చూచి పాపాత్ముడు గనుక తన పుత్రిక అను నీతిని విడిచి ఆమెతో చిరకాలము క్రీడించుచుండెను. తస్మాత్ సానుషు వేరాంచ పుత్రాన్ కాలే చ వై నృప క్షీణాయుషో గతాः సర్వే కనిష్ఠజావశేషితః నారాయణాదిదానంచ చక్రే హ్యుక్తో త్రిపర్ణకైః తిష్టన్ గర్భన్ పిబన్ భుంజన్ పర్యటన్ ప్రస్వదన్ సదా పుత్రపాశేం సంబద్ధం తన్నామ గ్రహణాతురః. తరువాత అజామిలుడు ఆ కూతురికి గల భార్యనందు కొందరు కుమారులు కలిగి నశించిరి. అందులో చివరివాడు మాత్రము మిగిలి ఉండెను. వానికి నారాయణ నామకరణము చేసి అజామిలుడు వచ్చినప్పుడు, కూర్చుండునప్పుడు, జలపాన కాలమందును, భోజనం చేయనప్పుడు, తిరుగుచున్నప్పుడు పుత్రపాశము చేత బద్ధుడై నిరంతరు నారాయణ నామమునే పలుకుచుండెను. తతఃకాలే సమాయాతే మరణే సముపస్థితే తన్నేతుమాగతా రాజన్ యమదూతా భయంకరాః.
రక్తశ్మశ్రుముఖాలోష్ట దండహస్తాసి పాణయః. తర్వాత కొంతకాలమునకు అజామీలునకు మరణకాలం సమీపించి అంతలో అతనిని తీసుకుని పోవుటకు ఎర్రని గడ్డములు మీసములు కలిగి చేతులందు దండములను రాళ్లను కత్తులను ధరించి భయంకరులైన యమదూతలు వచ్చిరి. తాన్ దృష్ట్వా భయం సంత్రస్తమాత్మానం నేతుమాగతాన్ ఉవాచ వాక్యమేతచ్చ పుత్రస్నేహ పరిభూతః దూరే క్రీడనకాసక్తం పుత్రం నారాయణాహ్వయం ద్రావితేన స్వరేణోచైర్ రాజవాకులేంద్రియః. అజామిలుడు తనని తీసుకుని పోవు వచ్చిన యమదూతలను చూచి భయపడి పుత్రస్నేహము చేత దూరమందు ఆటలో ఉన్న కుమారుని ఓ నారాయణ నారాయణ అని పిలిచెను. ఆ పిలిచినప్పుడు భయము చేత దీనస్వరంతో పెద్దగా ఓ నారాయణ అని పలుమార్లు పిలిచెను. శ్రుత్వా తన్మిత్రయామాణస్య వదనాద్ విష్ణుకీర్తనం తే విచింత్య తతో దూరం జాతకం పాస్థితాన్ నృప. దైన్యముతో కూడిన నారాయణనామ సంకీర్తనమును మరణకాలమందు అజామీలుడు చేయగా విని యమదూతలు ఆలోచించి దగ్గరకు రావే దూరముగా పోయి భయంతో ఉండిరి. తదా జగ్ముర్విమానస్థ విష్ణుదూత సుతేజసః యమప్రేష్యాన్ విష్ణుదూత వారయాముసురోజస అస్మాకం వశగోయంచ ఊచుస్తే యమకింకరాన్. అంతలో తేజోవంతులైన విష్ణుదూతలు వచ్చి యమదూతలను చూచి, ఓయి, ఈ అజామిలుడు మావాడు గాని మీ వాడు కాదు అని పలికిరి. తే సర్వే విష్ణువద్రాజన్ పద్మపత్రాయతే క్షణాః పీతాంబరధరా ముఖ్యా సర్వే పుష్కరమాలినః కిరీటినః కుండలినః చారుస్రగ్వస్త్రభూషణాః చతుర్భుజాశ్చారురూపా శంఖచక్రభుజశ్రియః దేశం సుమిశ్రితా లోకాన్ కుర్వంత స్వేన తేజసా దృష్ట్వా చ విష్ణుదూతాస్తే మాయావాక్యం సమబ్రువన్. రాజా, ఆ విష్ణుదూతలు పద్మముల వలె విశాలమైన నేత్రములు గలవారును, పచ్చని పట్టుబట్టలను ధరించిన వారును, పద్మమాలాంకృతులను, కిరీట వంతులను, కుండలధారులను, మంచి మాలికల వస్త్రములు ఆభరణములు గలవారును, నాలుగు చేతులు యందు గలవారును, సుందర దేహులను, శంఖచక్రములను ధరించిన వారును, తమ కాంతి చేత దేశమంతయు ప్రకాశింపచేవారును అయి ఉండిరి. ఇట్టి విష్ణుదూతలను చూచి యమదూతలు ఇట్లనిరి. యూయం హి ఉత దేవా వా కిన్నరా సిద్ధచారిణాః ఇతి తేషాం వచ శ్రుత్వా తాననాదృత్య పుష్పకే అజామీళం సన్నివేశ్య గంతుకామో వచో బ్రువన్. మీరు ఎవ్వరు కిన్నరులా, సిద్ధులా, చారణులా, దేవతలా అని అడుగుగా యమదూతలను ధిక్కరించి విష్ణుదూతలు అజామిళుని తమ పుష్పక విమానమునెక్కించుకొని తమ లోకమునకు పోవనిచ్చగలవారై ఇట్లని పలికిరే. ఇది శ్రీస్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే అష్టమోధ్యాయ సమాప్తః. హరి ఓం తత్సత్.